Hi everyone, welcome to my channel Dhana Raj Lessons. ఈరోజు మనము కొన్ని బెస్ట్ చూద్దాం. ముందు వీడియోలో మనము సిక్స్త్ క్లాస్లోని చాప్టర్ ఫస్ట్లో కొన్ని బిట్స్ చూసాం. ఈరోజు కూడా దాంట్లోని మరికొన్ని బిట్స్ చూద్దాం, ఓకేనా? ఇక్కడ ఒక వందకి డాష్ పదులు అన్నప్పుడు పది పదులు అని చెప్తామన్నమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఫస్ట్ వంద రాసుకుంటాం. ఇది ఒకట్లు పదులు కదా, ఇక్కడ పదులు అడిగితే ఈ పదులు నుంచి ఇట్లా లెఫ్ట్ సైడ్కు ఉన్నది రాసుకుంటాం, పది పదులు, ఓకేనా? ఒక వెయ్యికి డాష్ వందలు అన్నారనుకోండి, వెయ్యి రాసుకొని ఒకట్లు పదులు వందలు, వందల నుంచి ఇట్లా లెఫ్ట్కి వచ్చామంటే పది వందలు. అది ఎన్ని పదులు అన్నారంటే ఈ పది ఉంది కదా, ఇక్కడ నుంచి ఇట్లా లెఫ్ట్కి వస్తే వంద పదులు, ఓకేనా? ఇది కొంచెం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది మీకు. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ బిట్టు. ఒక లక్షకి డాష్ వేలు అన్నారనుకోండి, వంద వేలు అనైనా నేర్చుకోండి. ఒకవేళ వంద వేలు అనేది మీకు గుర్తులేదు అనుకోండి, లక్ష రాసుకోండి ఫస్ట్. ఇక్కడ ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష రాసుకొని దీనిపైన ఒకట్లు పదులు వందలు వేలు, ఇక్కడ వేలు కదా అడిగారు, ఇక్కడ ఈ వేలు రాసిన దగ్గర నుంచి ఇట్లా లెఫ్ట్ సైడ్కి తీసుకోండి. ఎన్ని వేలు అంటే వంద వేలు. అదే వందలు ఎన్ని అన్నారనుకోండి, ఈ వందల నుంచి ఇట్లా లెఫ్ట్కి తీసుకున్నామంటే వెయ్యి వందలు, ఓకేనా? అదేలాగా కోటికి కోటికి ఎన్ని లక్షలు అన్నప్పుడు వంద లక్షలు, పదివేలు వేలు, ఓకేనా? దీన్ని కూడాను దీనిలాగానే రాయండి, ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ క్రింది క్రమాన్ని పూరించండి అన్నారు. తొమ్మిదికి ఒకటి కలిపితే పది, తొంభై తొమ్మిదికి ఒకటి కలిపితే వంద. అంటే ఇది ఏమి అంటే ఇది ఒక అంకె పెద్ద సంఖ్య, ఓకేనా? ఒక అంకె పెద్ద సంఖ్యకి ఒకటి కలిపితే రెండు అంకెల చిన్న సంఖ్య వస్తుంది, ఓకేనా? రెండు అంకెల పెద్ద సంఖ్యకి ఒకటి కలిపితే మూడు అంకెల, అంటే ఇది రెండు అంకెల పెద్ద సంఖ్య, ఒకటి కలిపినామంటే మూడు అంకెల చిన్న సంఖ్య వస్తుంది, ఓకేనా? అదేలాగా ఇక్కడ తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ఒకటి కలిపితే ఎంత అన్నప్పుడు వెయ్యి రాస్తాం, ఓకేనా? ఇది చిన్న నెంబర్ కాబట్టి రాసేస్తున్నాం. పెద్దదైతే ఎలా రాస్తారంటే ఒకటి వేసుకొని ఇక్కడ ఎన్ని తొమ్మిదిలు ఉంటే అన్ని జీరోలు పెట్టేయండి, ఓకేనా?
నెక్స్ట్ బిట్ చూస్తే తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే నాలుగు అంకెల మిక్కిలి పెద్ద సంఖ్య అంటారు దీన్ని. దీనికి ఒకటి కలిపామంటే ఐదు అంకెల మిక్కిలి చిన్న సంఖ్య వస్తుంది. మొత్తం ఐదు అంకెలు, రెండు, మూడు, నాలుగు, ఐదు అంతే. ఓకేనా? ఇక్కడ ఐదు అంకెల మిక్కిలి పెద్ద సంఖ్యకు ఒకటి కలిపామంటే ఆరు అంకెల మిక్కిలి చిన్న సంఖ్య వస్తుంది. మూడు, నాలుగు, ఐదు, ఆరు. నెక్స్ట్ సేమ్ అది కూడాను అంతే. ఇక్కడ ఒకటి కలిపినామంటే ఒకటేసి ఇక్కడ ఎన్ని తొమ్మిదిలు ఉన్నాయి? ఓకేనా? తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కదా. దీనికి ఒకటి కలిపితే ఎంత వస్తుందంటే ఇక్కడ ఆరు తొమ్మిదిలు ఉంది కాబట్టి ఆరు సున్నా పెట్టేయండి. మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఓకేనా? ఇప్పుడు ఇది ఎంత అవుతుంది? ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు, లక్ష, పది లక్షలు. ఇది పది లక్షలు అవుతుంది. ఓకే, అదేలాగే దీనికి కూడాను ఒకటి కలిపితే ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు, లక్ష, పది లక్షలు, కోటి. ఓకేనా? తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కోటి కలిపితే ఒక కోటి వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఇంకొన్ని చూద్దాం. క్రింది ఖాళీలను పూరించండి అన్నారు. ఒక లక్షకి ఎన్ని పదివేలు అన్నారు. ఎన్ని పదివేలు అంటే పది పదివేలు. ఒక మిలియన్కి పది వంద వేలు. ఒక కోటికి డాష్ పది లక్షలు అన్నారు. పది పది లక్షలు. ఒక కోటికి ఎన్ని మిలియన్లు అంటే పది మిలియన్లు. ఒక మిలియన్కి ఎన్ని లక్షలు అంటే పది లక్షలు. ఓకేనా? ఒకవేళ ఇది మీకు గుర్తు లేకపోతే దీన్ని ఎలా రాయాలో ఒకటి చెప్తాను చూడండి. ఇప్పుడు కోటికి ఎన్ని పది లక్షలు ఇది చూద్దాం. ఓకేనా? ఇక్కడ చూడండి, ఫస్ట్ కోటి రాసుకుంటాం. ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు, లక్ష, పది లక్షలు, కోటి ఇది కదా. ఇప్పుడు ఇక్కడ వచ్చి పది లక్షలు కావాలి. దీనిపైన ఒకట్లు, పదులు, వందలు, వేలు, పది వేలు, లక్ష, పది లక్షలు అన్నారు కదా. ఈ పది లక్షల నుంచి ఇట్లా లెఫ్ట్కి తీసుకుంటే ఎన్ని పది లక్షలు అంటే పది పది లక్షలు అని. ఓకేనా? మిలియన్ అనేది ఎప్పుడు వస్తుందంటే ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు, వంద వేలు తర్వాత మిలియన్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ ఇది చూసారంటే ఇది ప్రతి ఒక్కరూ కన్ఫ్యూజ్ అవుతారు, అందుకని ఈ బిట్ని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. ఓకేనా? ఏదైనా ఒక అంకెను రెండు సార్లు, ఏదైనా ఒక అంకెను రెండు సార్లు రెండు సార్లు ఉపయోగించడం ద్వారా అతి పెద్ద మరియు అతి చిన్న నాలుగు అంకెల సంఖ్య రాయాలి. ఎన్ని అంకెల సంఖ్య రాయాలి? నాలుగు అంకెల సంఖ్య రాయాలి. ఇక్కడ ఉండేది మూడే ఉంటుంది. మనం ఏదైనా ఒక నంబర్ని రెండు సార్లు ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ ఉంది చూడండి, రెండు సార్లు ఉపయోగించుకొని అతి పెద్ద సంఖ్య అతి చిన్న సంఖ్య రాయాలి. పెద్ద సంఖ్య అన్నప్పుడు దీంట్లో పెద్దది ఏదో చూడండి, దాన్ని రెండు సార్లు రాసుకోండి. తర్వాత ఏడు మూడు, ఇప్పుడు నాలుగు అంకెల సంఖ్య వచ్చేసింది. తర్వాత పెద్ద నెంబర్ కూడా, ఇది ఎంత అంటే ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై మూడు. చిన్న సంఖ్య అన్నప్పుడు ఇక్కడ ఏదైతే చిన్న నెంబర్ ఉందో దాన్ని టూ టైమ్స్ రాసుకోండి, రెండు సార్లు రాసుకొని నెక్స్ట్ చిన్నది ఏడు, లాస్ట్ ఎనిమిది కదా, ఏడు ఎనిమిది రాస్తాం. అంటే మూడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది అనేది చిన్న సంఖ్య. ఓకేనా? నెక్స్ట్ ఇది చూసామంటే ఇది తొమ్మిది సున్నా ఐదు ఉంది. దీనిలో పెద్ద నెంబర్ ఏది అన్నప్పుడు పెద్ద నెంబరు తొమ్మిదిని రెండు సార్లు రాసుకోండి. ఓకేనా? తొమ్మిదిని రెండు సార్లు రాసి ఐదు ఒకసారి జీరో ఒకసారి రాస్తే తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై అనేది పెద్ద సంఖ్య. ఇప్పుడు చిన్న సంఖ్య ఎలా చేయాలి అంటే దీనిలో చిన్న నెంబర్ జీరో, దీన్ని రాస్తే రాదు. ఓకేనా? సో ఫస్ట్ ఫైవ్ రాసుకుంటాం, నెక్స్ట్ చిన్న నెంబరు, నెక్స్ట్ చిన్నది జీరో కదా, జీరోని రెండు సార్లు రాసుకొని తొమ్మిది రాసినామంటే ఐదు వేల తొమ్మిది వస్తుంది. ఓకేనా? ఒక్కొక్కసారి మన కన్ఫ్యూజన్లో ఇక్కడ మూడుని రెండు సార్లు రాస్తాం కదా, ఐదుని రెండు సార్లు రాస్తాము అంటే మారిపోతుంది. సో ఏది చిన్నదో దాన్నే రెండు సార్లు రాసుకోవాలి జీరోని. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ చూస్తే జీరో నాలుగు తొమ్మిది ఉంది. దీనిలో పెద్ద నెంబర్ ఎట్లా అంటే తొమ్మిదిని రెండు సార్లు, నాలుగును ఒకసారి, జీరో ఒకసారి రాస్తామంటే తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై వస్తుంది. చిన్న నెంబర్ అంటే నాలుగు రాసి జీరోని రెండు సార్లు తొమ్మిది రాస్తాం. ఓకేనా? జీరోలు రెండు సార్లు రాసి తొమ్మిది రాస్తే నాలుగు వేల తొమ్మిది అవుతుంది. నెక్స్ట్ ఇందులో పెద్ద నెంబర్ అంటే ఎనిమిదిని రెండు సార్లు రాస్తాం, ఐదు ఒకటి. చిన్న నెంబర్ అంటే ఒకటిని రెండు సార్లు రాసి ఐదు ఎనిమిది రాస్తాం. ఓకేనా? అర్థమైందా? Thank you all of you. Bye.